ఇదేనండి విరూపాక్ష బజారు. మనకి ఈ విరూపాక్ష బజారు విరూపాక్ష టెంపుల్కి ముందరనే ఉంటుంది. దాదాపు ఒకటిన్నర కిలోమీటర్లు రెండు కిలోమీటర్ల దూరం పొడుగులో ఉంటుంది. రోడ్డుకి ఇటుపక్క ఉంటుంది, అటుపక్క ఉంటుందండి. ఇక్కడ ఆ రోజుల్లో వజ్రాల్ని, వైడూర్యాల్ని, రాసుల్ని, రత్నాల్ని, మనుల్ని, కెంపుల్ని, అలానే రకరకాల దేశాల నుంచి వ్యాపారవేత్తలు, వర్తకులు వచ్చి ఇక్కడ రకరకాల గుర్రాల్ని అమ్మేవాళ్ళండి. చూస్తున్నారు కదా, ప్రెజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది. కానీ ఆ రోజుల్లో చూసుకుంటే జనాలు ఫుల్లుగా ఎటు పక్క చూసుకున్నా జనాలు ఉండేవాళ్ళండి. మనకి ఈ మార్కెట్కి రోడ్డు పక్కన అవతల వైపు ఇంకొక మార్కెట్ ఉంది. దాదాపు అట్లీస్ట్ ఒక ఈ రోజుల్లో సిక్స్ లైన్ రోడ్డు ఎంత వెడల్పుగా ఉంటుందో సేమ్ అంతే వెడల్పులో ఉందండి. అంటే ఒక్కసారి మీరే ఊహించుకోండి ఎంతమంది జనాలు వచ్చేవాళ్ళు, ఎంత భక్తులు వచ్చేవాళ్ళు, ప్రపంచ దేశాల నుంచి వచ్చేవాళ్ళండి ఈ బజార్లకి, ఈ మార్కెట్లకి.